హాయ్ ఫ్రెండ్స్, మీ ఫేవరెట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఇవాళ ఒక బ్లాక్ బస్టర్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. ఏంటా టాపిక్ అని అడిగితే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా నుంచి రిలీజ్ అయిన తార తార సాంగ్ గురించి ఫుల్ బ్రేక్ డౌన్ చేద్దాం. సో సీట్ బెల్ట్ పెట్టుకో, ఈ వీడియో మిమ్మల్ని ఓపేస్తది. లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి, ఎందుకంటే మన ఛానల్లో ఇలాంటి కిరాక్ కంటెంట్ మిస్ అవ్వద్దు. అలాగే కామెంట్లో మీకు ఈ సాంగ్ ఎలా అనిపించిందో చెప్పండి, సరేనా? ఇంకా టైం వేస్ట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, హరిహర వీరమల్లు సినిమా గురించి మనకు తెలుసు కదా. ఈ సినిమా ఒక హిస్టారికల్ యాక్షన్ డ్రామా. 17వ శతాబ్దంలో మొఘల్ సామ్రాజ్యం బ్యాక్డ్రాప్లో సెట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు వీరమల్లు అనే ధైర్యవంతమైన రెబెల్ పాత్రలో కనిపించబోతున్నారు. ఈ సినిమాకి క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించారు. అంతేకాదు, ఈ సినిమా బడ్జెట్ భారీగా ఉంది. ప్రొడక్షన్ వాల్యూస్ హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి. ఇందులో బాబీ డియోల్, నిధి అగర్వాల్, నర్గీస్ ఫాక్రీ, నోరా ఫతేహి లాంటి స్టార్ కాస్ట్ ఉంది. సినిమా జూన్ 12న రిలీజ్ కాబోతోంది. అది కూడా తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళం ఐదు భాషల్లో. ఇప్పుడు మన టాపిక్ వద్దాం. తార తార సాంగ్. ఈ సాంగ్ మే 28న చెన్నైలో గ్రాండ్ ఈవెంట్లో రిలీజ్ చేశారు. ఈ సాంగ్ ఒక రొమాంటిక్ ఐటమ్ నంబర్. అందులో నిధి అగర్వాల్ డాన్స్ మూవ్స్ తో అదరగొట్టేసింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సాంగ్లో కొద్దిగా కనిపిస్తారు, కానీ ఫోకస్ మొత్తం నిధి మీదే. ఈ సాంగ్ ని ఆస్కార్ విన్నర్ MM కీరవాణి కంపోజ్ చేశారు. లిరిక్స్ శ్రీ హర్ష ఏమని రాశారు. రాప్ లిరిక్స్ ని ఆదిత్య అయ్యంగార్ రాసి పాడారు. సింగర్స్ లిప్సికా భాష్యం, ఆదిత్య అయ్యంగార్, అరుణ్ కౌండిన్య, లోకేశ్వర్ ఎడారా. తమిళ వెర్షన్ లిరిక్స్ పా విజయ్, హిందీ వెర్షన్ అబ్బాస్ టైరివాలా రాశారు. బాసీ సాంగ్ విజువల్స్ మామూలుగా లేవు. సెట్ డిజైన్, ప్రాప్స్, కాస్ట్యూమ్స్ అన్నీ టాప్ క్లాస్. తోట తరణి ప్రొడక్షన్ డిజైన్ చేశారు. అందుకే ఒక రాయల్ వైబ్ కనిపిస్తది. నిధి అగర్వాల్ గ్లామరస్ లుక్లో ఆమె డాన్స్ మూవ్స్ తో స్క్రీన్ ని ఓపేసింది. శోభి పాల్రాజ్ కొరియోగ్రఫీ సూపర్బ్. నిధి స్టెప్స్ సింపుల్ గా ఉన్న ఎనర్జీ ఫుల్ గా ఉంది. పవన్ కళ్యాణ్ గారి స్క్రీన్ ప్రెజెన్స్, ఆయన ట్రేడ్ మార్క్ ఎనర్జీ కొద్దిగా కనిపించినా ఫ్యాన్స్ కి ఫుల్ ఖుషి. ఈ సాంగ్ లో అరబిక్ స్టైల్ ఆర్కెస్ట్రేషన్ ఉంది. ఇది కీరవాణి గారి స్పెషల్ టచ్. ఇక మ్యూజిక్ గురించి చెప్పాలంటే, కీరవాణి గారు మళ్లీ తన మ్యాజిక్ చూపించారు. సాంగ్ ట్యూన్ సింపుల్ గా క్యాచీగా ఉంది. లిరిక్స్ లో ఒక ఫ్లే ఫీల్ ఉంది. ఈ సాంగ్ రీల్స్ లో బాగా ట్రెండ్ అవుతది. రాప్ పార్ట్ కూడా ఒక ఫ్రెష్ వైబ్ తెచ్చింది. లిప్సిక, ఆదిత్య గొంతులో ఒక ఎనర్జీ ఉంది. సాంగ్ ని లిఫ్ట్ చేస్తది. కానీ కొందరు ఫ్యాన్స్ అంటున్నారు, ఈ సాంగ్ ఒక సోలో హిట్ గా నిలవడానికి కొంచెం తక్కువైందని. సినిమా రిలీజ్ అయ్యాకే దీని ఇంపాక్ట్ ఫుల్ గా తెలుస్తది. బాస్ నిధి అగర్వాల్ లుక్ అదిరిపోయింది. ఆమె స్టెప్స్ చూస్తే అబ్బో, ఏంది ఈ గ్లామర్ అని అనిపిస్తది. పవన్ గారి ఎంట్రీ చూస్తే మన గుండెల్లో ఒక జోష్ పుడుతది. ఏందిరా ఈ స్వాగ్ అని అరవాలనిపిస్తది. సాంగ్లో ఆ రాయల్ ఫీల్, మొఘల్ ఎరా బ్యాక్డ్రాప్ చూస్తే మనం టైం ట్రావెల్ చేసినట్టు అనిపిస్తది. కీరవాణి గారి బీట్స్, లిరిక్స్ జనాలకు బాగా కనెక్ట్ అవుతాయి. ఈ సాంగ్ రీల్స్ లో, షార్ట్స్ లో బాగా ట్రెండ్ అవుతదని నా బెట్టింగ్. ఈ సాంగ్ సినిమాలో ఎలా ఫిట్ అవుతదని ఆలోచిస్తే, ఇది ఒక రొమాంటిక్ లేదా సెన్సియస్ మూమెంట్ గా ఉండొచ్చు.
నిధి పాత్ర పంచమిగా వీరమల్లుతో రొమాంటిక్ కెమిస్ట్రీని ఈ సాంగ్ ద్వారా చూపించే ప్రయత్నం చేశారు. కానీ పవన్ గారు తక్కువగా కనిపించడం వల్ల ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్ అయ్యే ఛాన్స్ ఉంది. అయినా సినిమా కథలో ఈ సాంగ్ ఒక ఎంటర్టైన్మెంట్ బ్రేక్ గా వర్క్ చేస్తది. ఈ cinema first part sword versus spirit లో యాక్షన్ డ్రామాతో పాటు ఇలాంటి గ్లామరస్ మూమెంట్స్ కూడా ఉంటాయని అర్థమవుతది. ట్విట్టర్ మీద చూస్తే ఫ్యాన్స్ ఈ సాంగ్ ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. తార తార సాంగ్ రిపీట్ మోడ్లో ఉంది, నిధి స్టెప్స్ ఫైర్ అని శ్రీని ఇండియన్ అనే యూజర్ రాశాడు. మరో యూజర్ లిరిక్స్ లీక్ చేసి సాంగ్ హైప్ ని పెంచాడు. ఈ సాంగ్ ఇప్పటికే రీల్స్ లో వైరల్ అవుతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే తార తార సాంగ్ ఒక గ్లామరస్ ఎనర్జెటిక్ నంబర్. నిధి అగర్వాల్తో పాటు కీరవాణి గారి మ్యూజిక్, శోభి గారి కొరియోగ్రఫీ హైలైట్. పవన్ గారి ఫ్యాన్స్ కి ఈ సాంగ్ ఒక ట్రీట్. కానీ సినిమా రిలీజ్ అయ్యాకే దీని ఫుల్ ఇంపాక్ట్ తెలుస్తది. జనాలకు ఈ సాంగ్ బాగా నచ్చుతది, ఎందుకంటే మనం ఇలాంటి ఊపు సాంగ్స్ కి ఫిదా అవుతాం కదా. సో ఈ సాంగ్ ని యూట్యూబ్లో చూసి రీల్స్ లో ట్రై చేయండి, ఫుల్ ఖుషి అవుతారు. అబ్బో, ఈ వీడియో చేస్తుంటే నాకే ఫుల్ జోష్ వచ్చేసింది. మీకు ఈ తార తార సాంగ్ బ్రేక్ డౌన్ ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇలాంటి కిరాక్ వీడియోస్ మళ్ళీ తీసుకొస్తా. అప్పటిదాకా స్టే ట్యూన్డ్. జై శ్రీరామ్. See you next time. Bye.